ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని ఎడవల్లి గ్రామం వద్ద బుధవారం రాత్రి అక్రమంగా తరలిస్తున్న 9 బిల్లుడు దుంగలను అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు.
ఎడవల్లి పరిసర ప్రాంతాల్లో కలప అక్రమ రవాణా జరుగుతుందనే పక్కా సమాచారం మేరకు ఎడవల్లి గ్రామ సమీపంలోని గోదావరి నది వద్ద తనిఖీలు చేపట్టగా తరలించేందుకు సిద్ధంగా ఉన్న 9 బిల్లుడు దుంగలు పట్టుకుంటున్నట్లు కుక్కునూరు రేంజర్ కృష్ణకుమారి తెలిపారు. పట్టుబడిన 9 బిల్లుడు దుంగల విలువ 1,80,000 ఉంటుందన్నారు.
ఏ బీట్ నుంచి సార్ కేసు బుక్ చేసేది? చిగురుమామిడి బీట్. ఓకే, వచ్చారా మీ బీట్ ఆఫీసరు? ఓకే.
కనపడుతున్నాయి కదా.